అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మరొక రెండు రోజుల్లో cm Chandra Babu నాయుడు గారు అవకాశం కల్పించనున్నట్లు భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. ఇప్పటికే పింఛన్లను మనకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఎక్కడా కూడా పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా మనకు కొత్త పెన్షన్లలో యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి యాభై ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇక్కడ ఊహించిన విధంగా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ప్రకటన అయితే చేసింది. మరి యాభై ఏళ్ళకి సంబంధించినటువంటి పింఛన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇక్కడ ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి యాభై ఏళ్ళ పింఛన్ రావాలంటే మీకు వయసు యాభై ఏళ్ళు ఉందా లేదా అని చెప్పి దేనిని మనకు ఆధారంగా తీసుకుంటారు అంటే ఏ ప్రూఫ్ను, అంటే ఏ జిరాక్స్ను, ఏ ఒక్క కార్డును మీకు ఆధారంగా తీసుకు రేషన్ కార్డును తీసుకుంటారా, లేకపోతే ఆధార్ కార్డును తీసుకుంటారా, లేకపోతే ఏదైనా మీరు వయసుకు సంబంధించి ఏదైనా ధృవీకరణ పత్రం కావాలా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ మనకు వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతున్నాయి. మరి వికలాంగులకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుందా ఇవ్వదా అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది వీడియో. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే మనకు ఇలాంటి మంచి అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా మీకు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం మనకు పింఛన్లకు సంబంధించి ఇది ఒక మంచి అప్డేటు, చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి ఎవ్వరు కూడా ఆపొద్దు, చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఈ విషయం పట్ల చాలా క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఆయన మొన్న కూడా మనకు ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక గ్రామంలో ఆయన పింఛన్ల పంపిణీని అయితే చేపడుతున్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పింఛన్ల విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉంది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పింఛను పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకంతా కూడా ఎంతో మేలు చేస్తున్నారు. ఒకవేళ మనకు ఒకటో తారీఖున సెలవు వస్తే ముందు రోజే ఇచ్చేస్తున్నారు. అంటే ముప్పై తారీఖు లేదా ముప్పై ఒకటో తారీఖునే మీకు పింఛను పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇలా ఎంతో ఖచ్చితంగా లబ్ధిదారులకు పింఛన్దారులందరికీ కూడా ఆయన భారీ అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ యొక్క కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకుని మీరు ప్రతి నెల పింఛన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి పింఛన్లకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ ప్రతి నెల జరుగుతూ ఉంది. మరి అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. మరి cm Chandra Babu నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అతి పెద్ద హామీ ఇచ్చారు. ఎవరైతే యాభై సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. గతంలో బీసీలకు మాత్రమే పింఛన్ ఇస్తామని చెప్పినా ఇక్కడ అందరికీ కూడా ఇస్తామని చెప్పి తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ వీళ్ళందరికీ కూడా మనకు ఖచ్చితంగా యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి యాభై సంవత్సరాల పింఛన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలంటే మీకు యాభై సంవత్సరాలు వచ్చాయా లేదని చెప్పి దేన్ని నిర్ధారణగా తీసుకుంటారు అని చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డును కావాలి, కానీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వయసును అయితే లెక్కించుకోరు. ఆధార్ కార్డులో ఉన్న వయసును మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆధార్ కార్డులో తప్పకుండా మీకు యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కూడా మీకు రాదు. ఖచ్చితంగా యాభై సంవత్సరాలు అయి ఉండాలి. ఇక యాభై సంవత్సరాలు అయి ఉంటేనే మీరు ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఆధార్ కార్డులో కనుక మీరు ఏదైనా వయసు మార్చుకోవడం కానీ ఇలాంటివి చేస్తే కనుక మీరు ఇబ్బందుల్లో పడతారు. అంటే మనకు పింఛన్లు యాభై ఏళ్ళకే ఇస్తామన్నారు కదా అని చెప్పి గతంలో మనకి ఇలా చాలామంది చేసుకున్నారు అప్పట్లో. మరి ఇప్పుడు అవకాశం లేదు. కానీ ఒకవేళ ఏదైనా మీరు చేసుకుంటే మరి మీరు ఇబ్బందుల్లో పడ్డట్టే, మీకు వచ్చే పింఛను కూడా రాకుండా నిలిచిపోతుంది అనమాట. మరి మీరు భవిష్యత్తులో పింఛను కూడా తీసుకోలేరు. కాబట్టి మీకు యాభై ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ఆగండి. యాభై ఏళ్ళు రాని వాళ్ళు అయితే ఒకవేళ యాభై ఏళ్ళు కనుక ఉంటే మీరు యాభై ఏళ్ళ పింఛను అయితే మీరు తీసుకోవచ్చు. మీరు నేరుగా అంటే ఎల్లుండి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది పదహైదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిర్ణయం తీసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి యాభై ఏళ్ళు నిండినటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ మనకు మీరంతా కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే మీరు ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా అని చెప్పి ప్రూఫ్ అనమాట. మేము ఏం చేయలేదు అని చెప్పి proof, Aadhaar card, ration card, Aadhaar update history, మరి కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా మీరు నాలుగు తప్పకుండా రెడీగా పెట్టుకోవాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి ఇక్కడ మనకి యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హులు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు యాభై ఏళ్ళ పింఛన్ అయితే రావడం జరుగుతుంది. మరి దీంట్లో ఏమైనా సరే కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఇంకా మనకు అధికారిక ప్రకటన రాలేదు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వం అర్హులు ఉన్నటువంటి వారికే ఈ యొక్క పింఛన్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది కాబట్టి ఏవైనా కొద్దిగా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీకు ఈ యొక్క అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో, అంటే ఒక మీరు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితా గ్రామ వార్డు సచివాలయానికి వస్తుంది, వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి. అక్కడ మీరు లిస్ట్లో మీ పేర్లు ఉంటేనే మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. మరి అంతేకాకుండా ఇక మిగిలినటువంటి వారికి కూడా పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నారు, ఒక వికలాంగుల కేటగిరీకి తప్ప. ఎందుకు అంటే వికలాంగుల్లో చాలామంది మనకు బోగస్ పింఛన్దారులు ఉన్నారని ప్రభుత్వం వారి పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తూ ఉంది. అంటే వారికి ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉంటుందో సదరం సర్టిఫికేట్ ద్వారా వీరు పింఛను పొందుతూ ఉంటారు. మరి ఈ సదరం సర్టిఫికేట్లో చాలామంది పర్సంటేజ్ ఎక్కువ వేయించుకున్నారని మనకు ప్రభుత్వం దగ్గర జాబితా ఉంది. మరి ఇప్పటికే మనకు దాదాపు ఏడున్నర లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్న వారు, అలాగే ఇరవై ఐదు వేల మంది పదహైదు వేల రూపాయల పింఛను పొందుతున్న వారు ఉంటే వారి పింఛన్లు ఆల్రెడీ తనిఖీ చేశారు. మరి ఇరవై ఐదు వేల రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి వారిలో తొమ్మిది వేల మంది అనర్హులుగా మిగిలారు. మళ్ళీ ఇక్కడ మనకు ఏదైతే ఆరు వేల రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి ఏడున్నర లక్షల మందిలో రెండు లక్షల పింఛన్లను అయితే తనిఖీ చేశారు ఇప్పటికే. ఈ రెండు లక్షల పింఛన్లలో కూడా చాలామందికి పెన్షన్ అయితే ఇవ్వలేదు. ఇరవై వేల మంది, పదహైదు వేల మంది, ముప్పై వేల మంది ఇలా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు అప్పట్లో మనకు చాలామంది పర్సంటేజ్ ఎక్కువ ఎంచుకున్నారు. అంటే నలభై శాతం కంటే పైన ఉంటే ఆరు వేల రూపాయల పెన్షను, ఎనభై ఐదు శాతం కంటే పైన ఉంటే పదహైదు వేల రూపాయల పింఛను వస్తుంది. మంచానికే పరిమితమైన వాళ్ళకి పెన్షన్ వస్తుంది అనమాట, పదహైదు వేల రూపాయల పింఛను. మరి ఈ పింఛన్లు రావాలని చెప్పి చాలామంది డాక్టర్లకు అప్పట్లో మనకు మేనేజ్ చేసుకుని వారు సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు పెన్షన్ అయితే ఎగిరిపోతుంది. ఇది తప్పు కదా, ఎందుకంటే నిజమైనటువంటి అర్హులకు పింఛన్లు రావడం తక్కువైపోయింది. మరి మిగిలినటువంటి వారికి పింఛన్లు వస్తున్నాయి, అర్హత లేని వారికి. మరి గతంలో మనకు ఆరు దశల ధృవీకరణ ఉండేది, సిస్టమ్ వ్యాలిడేషన్. మరి దీని ద్వారా కూడా చాలామంది గతంలో పెన్షన్లు పొందలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అంటే భూమి ఎక్కువగా ఉందని, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి గతంలో పెన్షన్ అనేది రాలేదు. మరి ఆ పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ తీసేసింది మన కూటమి ప్రభుత్వం. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ తొలగించింది కాబట్టి మిగిలిన వీళ్ళందరికీ కూడా మనకు పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకి ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం ఎవరికి కూడా అర్హులకు ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇస్తారండి. మరి ఇప్పుడు వికలాంగులందరికీ కూడా మనకు కొత్త సదరన్ సర్టిఫికెట్ల జారీని నిలిపివేస్తున్నారు, ఈ బోగస్ పెన్షన్దారులు ఎక్కువయ్యారని. మరి ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చారు, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీరు సదరంకు బుక్ చేసుకోవచ్చు. సదరంకు చాలామంది బుక్ చేసుకున్నారు. మీరు ఎవరైతే సదరం సర్టిఫికెట్కి అప్లై చేసుకున్నారో మీకు అందరికీ కూడా ఈ సదరం సర్టిఫికెట్లో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ మీకు యొక్క అప్లై చేసుకుంటే మీకు సదరం సర్టిఫికేట్ వస్తే దానిని బట్టి మీరు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. మరి మీకు అక్టోబర్ పైనే ఉంటుందండి. అక్టోబర్ వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీలు ఉంటాయి. మరి అప్పటి వరకు కూడా వికలాంగుల కేటగిరీకి మాత్రం కొత్త పింఛన్లు అయితే ఇవ్వరు. తర్వాత అక్టోబర్ పైన మనకు పింఛన్లు ఇచ్చే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏదేమైనా కానీ రెడీగా ఉండండి. యాభై ఏళ్ళ పింఛన్ కోసం ముందుగా వారికి అవకాశం ఇస్తారంటున్నారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు తప్పనిసరిగా ఎదురు చూస్తున్న వారంతా కూడా నేను చెప్పినటువంటి నాలుగు ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఈ యాభై ఏళ్ళ పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మరొక అప్డేట్తో అయితే ఏపీ ప్రభుత్వం ముందుకు వచ్చింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది.